గతేడాది brs కు అత్యంత గడ్డుకాలంగా పేర్కొన్నారు మాజీ మంత్రి KTR. అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని విధంగా ఓడిపోయినట్లు ఆయన పేర్కొన్నారు. కేసీఆర్ తుంటి ఎముక విరగడం, అట్లాగే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు గెలవకపోవడం, తర్వాత kavitha జైలు వెళ్లడాన్ని KTR ప్రస్తావించారు. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఆధ్వర్యంలో రూపొందించిన నమ్మి నానబోస్తే షార్ట్ ఫిల్మ్ను ప్రదర్శించారు. ఏడాది కాంగ్రెస్ పాలనపై ఈ షార్ట్ ఫిల్మ్ను రూపొందించారు. ఈ కార్యక్రమంలోనే KTR కీలక వ్యాఖ్యలు చేశారు. గాంధీ భవన్ బోసిపోయిందని, తెలంగాణ భవన్ కలకలలాడుతుందని KTR పేర్కొన్నారు.
మన పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడ్డది రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు అని మీకు తెలుసు. ఇంకొక నాలుగు నెలలు అయితే మన పార్టీ ఏర్పడి మరి ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగేళ్ళు నిండి ఇరవై ఐదో వసంతంలోకి అడుగుపెట్టే సందర్భం. ఇలా గాంధీ భవన్ ఏమో బోసిపోతున్నది, తెలంగాణ భవన్ ఏమో నిత్యం ఇక్కడ కలకల్లాడుతూ ఉన్నది. మన పార్టీ
పార్టీ మారినా పది మంది ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో సర్వే చేశారన్నారు KTR. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏడాదిలోనే తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ భవన్కు వచ్చిన లగచర్ల బాధితులు, ఆశా వర్కర్లతో KTR సమావేశమయ్యారు. అసెంబ్లీ సమావేశాల్లో తమ సమస్యల గురించి ప్రస్తావించాలని వారు KTRను కోరారు.
పది మంది ఎమ్మెల్యేలు అయితే పోయినారో, కాంగ్రెస్ పార్టీలో చేరినారో వారి నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే ఎట్లా ఉంటుంది అక్కడ కూడా సర్వే చేసినాడు. అరవై ఎనిమిది వేల శాంపిల్తోనే ఆయన సర్వే చేసిన దగ్గర తీసుకొని వచ్చి ఇలా చూపెడతా ఉండే. కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రభుత్వం మీద సర్వసాధారణంగా మూడేళ్ల తర్వాత నాలుగేళ్ల తర్వాత కోపం వస్తుంది సార్ ప్రజలకు. ఎందుకంటే చూస్తారు మనోళ్ళు చాలా మంచోళ్ళు, ఓపిక గల్లోళ్ళు తెలంగాణ వాళ్ళు, ఎందుకంటే చేస్తారేమో, అవుతుందేమో, ఇస్తారేమో అనే కొంత ఓపిక పట్టే గుణం మనకు ఉంటుంది. ఎందుకంటే మన మీద దౌర్జన్యం చేసిన వాళ్ళనే దశాబ్దాలు ఓపిక పట్టినాం, గంత మంచోళ్ళు మనోళ్ళు. కానీ ఈ ప్రభుత్వం మీద మాత్రం సంవత్సరం లోపలనే తిరగకుండానే మెజారిటీ ప్రజలకు మాత్రం మనసు విరిగింది సార్. మనల్ని విడిచిపోయి ఏ పది మంది